అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఏదైతే నిన్నటి దినాన ఇద్దరు శాశ్వత మాజీలు, అంటే ఇంక వాళ్ళు శాశ్వతంగా మాజీగానే ఉంటారు కాబట్టి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ మంత్రి పలమనేరులో ప్రజాగళం అనే పేరుతో నిర్వహించినటువంటి సభలో ప్రసంగించినటువంటి మాటల గురించి ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేశారో, స్థానికంగా ఉండే మాజీ మంత్రివర్యులు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, మొట్టమొదట వాళ్ళు నిన్న చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. చెప్పకపోతే ఏం చేస్తానో కూడా నేను ఇప్పుడు చెప్తా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. నేను ఇక్కడ శాసనసభ్యుడిగా ఉంటే ఆయన ఇక్కడికి విచ్చేసి మన పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తాము అని చెప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిని దుర్భాషలాడి ఏదైతే ఆయన మాట్లాడాడో ఒక్కటి కూడా నిజం లేకుండా అన్నీ కూడా అవాస్తవాలు మాట్లాడటం జరిగింది. నన్ను దుర్మార్గుడు అని కూడా మాట్లాడడం జరిగింది. నిన్ను తిట్టినటువంటి వ్యక్తి, పార్టీలు మారినటువంటి వ్యక్తి, ఆయన అన్ని రోగాలకి ఏదో మందు అంట. అన్ని రోగాలకి మందు అయితే మన కరోనాకి ఆయన్ని వాడుకోవాల్సిందే. యాడికి పోయింది ఈ మందు కరోనా టైంలో? కరోనా సమయంలో ఈ మందును వాడుకుంటే బాగుండేదేమో అని కూడా నాకు వింటే నవ్వు వచ్చింది. నువ్వు భయపడి హైదరాబాద్లో దాక్కున్నావు, ఈయనేమో బెంగళూరులో దాక్కున్నాడు.
ఈ అన్ని రోగాలకి మందులు మీరు వాడుకొని శివాలయంకి వస్తా, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తా, ఆడే నేను ఏ తప్పు చేయలేదని ప్రమాణం చేస్తా, ఏ క్వారీ వాడి దగ్గర డబ్బులు తీసుకోలేదని ప్రమాణం చేస్తా, ఏ కాంట్రాక్టర్ దగ్గర 15% డబ్బులు తీసుకోలేదని ప్రమాణం చేస్తా, అమర్నాథ్ రెడ్డికి 10% నేను కమిషన్ ఇచ్చాను కూడా ప్రమాణం చేస్తా. ఆధారాలతో నేను ప్రమాణం చేస్తా. మిగిలిన అమౌంట్ 3.75 మాకు పంపిస్తే ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ 68,08,316 రూపాయలు ఇంకా జిఎస్టి వాళ్ళు మాకు పంపించాలా. వాళ్ళు రిఫ్లెక్ట్ అయితే కానీ ఆన్లైన్లో మేము పంపించమని దాన్ని కూడా పెండింగ్ పెట్టారు. ఇంకా ఏ డౌట్ ఉన్నా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయింది, ఇన్వెస్టిగేషన్ తీసుకొచ్చిన ఆధారాలు ఉన్నాయి. మేము మాట్లాడకూడదు. ప్రజలు గడప గడపకు పోయినప్పుడు రోడ్లు అడిగితే రోడ్లు వేయాలన్న తపనతో నేను అందరికీ చెప్పి అడుక్కొని వాళ్ళ దగ్గర 5 లక్షలు వీళ్ళ దగ్గర 10 లక్షలు తీసుకొని రోడ్డు వేద్దాం, బిల్లు వస్తే ఎట్లా మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి మనోళ్ళకు నచ్చ చెప్పి నేను అభివృద్ధి జరగాల మన పలమనేరు నియోజకవర్గం నుంచి కష్టపడుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని మా దగ్గర డబ్బులు కొట్టేసి నువ్వు ప్రజల్లోకి నన్ను కమిషన్ తీసుకునేవాడు అంటే ఎవరు ఊరికే ఉంటారని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరీ దుర్మార్గంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడటం నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. పలమనేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఎవరికి డౌట్ ఉన్నా జూన్ 4వ తేదీ కౌంటింగ్ హాల్లోకి వస్తే ఆ రోజు మీ కళ్ళతో మీరే చూసుకోవచ్చు. అది ఎత్తిపోయిన సమాచారం. ఎన్ని జాకీలు వేసినా పైకి లేదు, గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు వచ్చినా అంతే, నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చినా అదంతే. అది అన్ని రోగాలకి మందు అయ్యి ఆ రోగానికి ఏముందో తెలియనటువంటి పరిస్థితిలో ఆ మందు ఉంది ఇప్పుడు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అన్ని రోగాలకి అదే మందు అయినప్పుడు ఆ మందుకి ఏం రోగం ఉందో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఆ మందు ఉంది అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీడియా మిత్రులారా, మీరందరూ కూడా నిన్న జరిగినటువంటి ఆ ఏదైతే సభ ఉందో మీరందరూ కూడా చూశారు. ఒక చంద్రబాబు నాయుడు అక్కడ పెట్టాల్సినటువంటి మీటింగ్ కాదు, జనాలు రారని స్పష్టంగా తెలిసే పార్టీలకి చెడ్డ చేసేవాడు మోడీ అని నువ్వే చెప్పి ఈరోజు ఆయన పరిపాలన బాగుంది అని ఈరోజు నువ్వే చెప్తున్నావంటే ప్రజలారా ఇది గమనించాలి, ఈ రాష్ట్ర ప్రజలని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వీళ్ళు ఇంకా కొన్ని మాటలు మాట్లాడారు. పలమనేరులో వీళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేస్తారని చెప్పలేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను పలమనేరుకి ఏం చేశానని కూడా ఎక్కడా చెప్పలేదు. మీరు గమనించండి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పలమనేరుకి ఇది చేశాను, నా వల్ల ఇది మంచి జరిగింది ప్రజలారా, మీకు ఈయన ఎక్కడైనా చెప్పాడా? చెప్పలేదు. కేవలం వచ్చాడు, పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను విమర్శించాడు. నేను ఈరోజు పలమనేరు ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 15,000 పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి ఇండ్లు కట్టించాం, ఆసుపత్రిని నిర్మించాం. ఆసుపత్రి ఎలాంటి స్పెషాలిటీ, మంచి స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నటువంటి సదుపాయాలు కదా ఆ రోజు అన్ని రోగాలకి మందు అమర్నాథ్ రెడ్డి కాబట్టి ఆయన నా సంఖలో ఉన్నాడని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి ప్రజల్లో తిరిగింటే బాగుండేదని కూడా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తూ, మీరు ఎన్ని కుయెత్తులు పన్నినా, ఎన్ని అబద్ధాలు మాట్లాడినా పలమనేరు నియోజకవర్గ ప్రజలు ప్రతిదీ గమనిస్తారు. గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎలాంటి వాడు, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు ఎలాంటి వాడు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నన్ను పలమనేరుకు హంద్రీనీవా నీళ్లు తెచ్చాడా అని అడిగాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు నా పక్కనే ఉండే కుప్పానికి కనీసం కాలువ పనులు కూడా పూర్తి చేయలేకపోయావు. మేము మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలువ పనులన్నీ కూడా పూర్తి చేసి కుప్పానికి నీళ్ళు అందించాం. నీ హయాంలో కుప్పానికి నీళ్ళు రాలేదు, గుర్తుపెట్టుకో. వచ్చాయా? రాలేదు. కానీ నీకు ఇప్పుడు దిక్కు తోచనటువంటి పరిస్థితి. కుప్పంలో నువ్వు ఓడిపోతూ ఉన్నావు, రాష్ట్రంలో నువ్వు ఓడిపోతూ ఉన్నావు అని నీకు తెలుసు. కాబట్టి నువ్వు ఇక్కడ వచ్చి ఈ నియోజకవర్గంలో ఎన్ని జాకీలు పెట్టి లేపినా నీ పార్టీకి స్పందన ఉండదు. దానికి నిదర్శనం నిన్న జరిగినటువంటి సభ అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు
పనికిమాలిన వ్యక్తిని పదజాలం ఉపయోగించారు, సూటిగా దానికి సమాధానం చెప్పండి.
అన్నా, పలమనేరు ఎమ్మెల్యే పనికిమాలిన ఎమ్మెల్యే అనే మాట్లాడటం ఆయన దౌర్భాగ్య స్థితి. ఎందుకంటే ఆయన అధికారంలో ఉండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి, వాళ్ళ మనిషి ఇక్కడ స్థానికంగా మంత్రిగా ఉంటే పలమనేరు చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి మెజార్టీ 32,000 మెజార్టీ ఇచ్చారంటే నేను పనికి మాలిన వాడినా లేదా వాళ్ళు పనికి మాలిన వాళ్ళ ప్రజలే గుర్తిస్తారని కూడా మీకే తెలియజేస్తూ ఉన్నాను.
ఇసుక, గ్రావెల్ అక్రమంగా రవాణా చేసుకుని అమ్ముకోవడమే అతని పని అని మీ మీద ఆరోపణ చేశాడు. దానికి
నేను రేపు శివాలయంలో ప్రమాణం చేస్తా. ఎక్కడైనా సరే నేను కాలువలో ఇసుకెత్తానని కానీ, లేదా చెరువుల్లో ఇసుకెత్తి బెంగళూరు తోలానని కానీ వాళ్ళు నిరూపించాలి. లేదంటే నేను రేపు పొద్దున్నే శివాలయంలో ప్రమాణం చేస్తా. లేదంటే ఆయన వచ్చి ప్రమాణం చేయమనండి, ఎమ్మెల్యే ఇసుక ఎత్తుకొని పోయి బెంగళూరులో అమ్మినాడు, శివుడి మీద సాక్షి, శివుడి మీద ప్రమాణం చేస్తామని చేయమనండి. ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇసుక పాలసీని గత ప్రభుత్వాలు ఫ్రీ అని చెప్పి వాళ్ళ నాయకులు దోచుకునే విధంగా పెట్టారు స్కీమ్. మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఒక పాలసీ, ఒక చట్టం తెచ్చి ఆ ఇసుక ద్వారా ప్రభుత్వానికి నిధులు వచ్చే విధంగా, ఆ నిధులతో ప్రజలకు మంచి చేసే విధంగా ఒక సిస్టమ్ తీసుకొచ్చి ఈరోజు ఒక రేట్ ఫిక్స్ చేసి అన్ని చోట్ల ట్రాన్స్పరెంట్గా కూడా.